U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Okay. ఎన్ని సినిమాలు చేసినా ఆహ్, రికగ్నిషన్ రాని వాళ్ళు చాలామంది ఉండిపోరు.
హ్మ్.
సో, రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలాంటి రికగ్నిషన్‌కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే 'బిగ్ బాస్' అనే చెప్తారు. బట్ 'బిగ్ బాస్'కెళ్ళే ముందే మనకి చాలా <smacks lips> questions ఉంటాయి.
హ్మ్.
సో, ఒకరు వెళ్తే పాజిటివ్‌గా వస్తారు. లేదంటే నెగెటివ్‌గా వస్తారు. రెండాట్లికి డేర్ చేసి ఎళ్ళాలి.
హ్మ్.
సో, మీకు అనిపించిందా ఈ టైంలో ఈ డెసిషన్ తీసుకోవడం కరెక్టా వెళ్ళడం అని?
I was not at all sure. నేను వెళ్ళే ఒక రోజు ముందు వరకు కూడా నేను ష్యూర్గా లేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు అసలు నేను ఎప్పుడు చూడలేదు, అసలు బిగ్ బాస్ నేను చూడలేదు. నేను చూసినంత వరకు నేను నమ్మింది అండ్ ఆల్సో నేను నా చుట్టూ నాకు చెప్పిన వాళ్ళు కానీ నమ్మింది కానీ ఏంటంటే అది లైఫ్ స్టైల్ షో, ఇట్లా లైఫ్ అలా పర్సనాలిటీ ఏంటిది అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో లైక్ నేను చూసినంత వరకు నేను చూసిన అనాలిసిస్ ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే డిఫరెంట్ సిచ్యువేషన్స్లో పెడతారు, డిఫరెంట్ ప్రెషర్స్లో ఉంటాము.
హ్మ్.
ఆ ప్రెషర్స్లో మనం డెసిషన్స్ ఎట్లా తీసుకుంటాం, మనం స్టాండ్ ఎట్లా తీసుకుంటాం, అది నాకు అర్థమైంది.
ఓకే. హ్మ్.
నేను సో అంతవరకే నేను అర్థం చేసుకున్నా.
సూపర్.
కాంటెంట్ క్రియేటింగ్ ఇవన్నీ నాకు అంత పెద్దగా లే- ఆ, అంటే నేను ఐడియా లేదు నాకు.
ఐడియా లేదు. ఓకే.
నేనేమనుకున్నా దీంట్లో నుంచి కాంటెంట్ క్రియేట్ అవుతుంది కదా, నేను డెసిషన్ ఎట్లా తీసుకుంటాను, నాకు ఇప్పుడు ఆకలి ఉన్నప్పుడు ఒకడు వచ్చి నన్ను ట్రిగర్ చేస్తాడు, అప్పుడు నేను ఎట్లా రియాక్ట్ అవుతా, ఎటువంటి పదాలు వాడతాను, నేను నేను వాడిని బూతులు తిడుతున్నా లేకపోతే లైక్ నేను ఇట్లా నార్మల్గా మాట్లాడి సార్ట్ చేసుకుంటున్నా ఆ నా పేషెన్స్ లెవెల్ చూపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
That's fine, నాకు ఎంత ఉందో అంతవరకే నేను చూపిస్తాను. నా పర్సనాలిటీలో నేను ఎంత పేషెన్స్ ఉందో, నేను ఎంత రియాక్ట్ అయ్యా అంతవరకే చూపిస్తా.
హ్మ్.
That's what I thought, nothing wrong.
super.
ఇప్పుడు ఎందుకంటే ప్రీవియస్ సీజన్ నేను చూసినప్పుడు లైక్ కొంతమంది చూసినప్పుడు అంత లైక్ you know అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు, వచ్చిన విన్నర్స్ అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకరికి తెలియకపోతే గైడెన్స్ తీసుకొని మరి పల్లవి ప్రశాంత్ గారు గైడెన్స్ తీసుకొని మరీ ఆయన విన్నర్ కూడా అయ్యిండు కదా.
వచ్చేయాలి. అవును.
మరి లైక్ you know మొత్తం సీజన్ అంతా కూడా నాకు తెలిసి చెప్తుండే ఆయనకేం తెలియదు, జస్ట్ టాస్క్ ఆడిండు అండ్ ఎప్పుడు తెలీదు తెలియదు అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
He came from like lower middle class family, farmer background నుంచి వచ్చి అంత పెద్ద ఇంటెలిజెంట్గా ఏం లేదు అనేసి మాట్లాడారు.
అవును. అవును. హ్మ్.
సో ఇవన్నీ నేను విన్న ప్రకారమే, ఆ వన్ వీక్ నాకు వచ్చిన ఆపర్చునిటీ వచ్చిన ముందు వన్ వీక్ విన్న ప్రకారం that's what I understood.
హ్మ్. Okay.
So నువ్వు ట్రూగా జెన్యున్గా ఉంటే ఆ, సరిపోతుంది అనే చెప్పారు నాకు, అట్లనే ఉన్నా నేను.
యాహ్! హ్మ్. హ్మ్. అండ్ సూపర్. అండ్ ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లోకెళ్దాం. అంటే ఈ మధ్యన కొంతమందిని 'బిగ్ బాస్' గురించి ఏంటని అడిగితే, అది 'బిగ్ బాస్' హౌస్ కాదు, హగ్గుల హౌసు అనే ఒక టాక్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, దాన్ని ఎక్కువగా మాకు చూపించిందయితే మిమ్మల్ని చూపించారు.
ఉమ్, ఉమ్,
సో, ఎందుకు అలా పోర్ట్రేట్ అయ్యింది?
ఉమ్,
అండ్ హౌస్‌లో ఉండేటప్పుడు మీకే తెలుస్తది.
ఉమ్,
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఉంటారు. మాకు చూపించేది వన్ అవర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఏ సిట్యుయేషన్‌లో మిస్‌ఫైర్ అయ్యింది?
ఉమ్. మిస్ ఫైర్ నాకు తెలియదు, బట్ you know like మేము ఒక ఫ్యామిలీ లాగా ఉండిపోవాల్సి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
మాకు బయట ఏం జరుగుతుంది లేకపోతే ఏంటిది అనేది తెలియదు. మా మా గొడవలంతా ఆకలికి, ఈ చాయ్కి అండ్ you know ఎంతసేపు పొద్దు నుంచి రాత్రి దాకా ఏం పని ఉండదు.
హ్మ్. హ్మ్.
టాస్క్ వస్తే టాస్క్ కోసం వెయిట్ చేయాలా, టాస్క్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్.
అండ్ వీళ్ళతో వాళ్ళతోనే ముచ్చట్లు పెట్టుకుని కూర్చోవాలా.
ఆ!
<laughs> ఈ అంతే ఇక ఈ ఖాళీ ఉంటే ఏం చేస్తాం, లైక్ you know just అంతే, అదే పని ఉండేది రోజు.
<chuckles> హ్మ్. హ్మ్.
So like you form emotional bonds there and నీకు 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 సపోర్ట్ కావాల్సి వస్తుంది, నీకు ఎంకరేజ్మెంట్ కావాల్సి వస్తుంది, నీకు లైక్ you know గెలిచినప్పుడు ఎంకరేజింగ్ కానీ, లేకపోతే లైక్ you know ఎమో నువ్వు లో ఉన్నప్పుడు ఎమోషనల్ సపోర్ట్ కావాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
సో ఇవన్నీ మనం ఫేస్ చేస్తాం ఒక హౌస్లో ఒక డేలా ట్వంటీ ఫోర్ బై సెవెన్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
And this hug is just an expression of you know that that kind of like support and emotional support and you know encouragement, స్పోర్ట్స్లో ఉన్నప్పుడు ఎంకరేజ్మెంట్, విన్నింగ్ స్పిరిట్, ఇట్లా అన్ని ఎక్స్ప్రెషన్కి అది ఒకటే ఉంటుంది, రైట్?
హ్మ్. హ్మ్.
ఇంక ఇంక ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు నువ్వు ఇట్లా ఉన్నప్పుడు?
అవును. అవును. హ్మ్.
సో that's what మీకు కనిపించేది కొంతసేపే కదా, మేము ఉండే ప్లేస్లో ఉంటారు. అండ్ అందరికీ అందరూ అట్లే ఉంటారు.
హ్మ్.
If you see ఎవరిది ఎక్కువ చూపించిరు అనేది డిఫరెన్స్ పడుతుంది డెఫినెట్గా.
హ్మ్. అ అండ్ ఈ హగ్స్ విషయానికొచ్చినా అదంతా నాకు తెలిసి కొన్ని, కొన్ని హగ్స్ ఫ్రెండ్లీ హగ్స్ అన్నట్టు ఉన్నాయి.
ఎస్,
సో, అదే కొన్ని ఎమోషనల్‌లో మనకొక హగ్ ఉంటే ఆ!
కొన్నే కాదు అన్నీ అట్లనే ఉంటాయి బాస్. ఎట్లా అంటే ఇప్పుడు నూట అరవై కెమెరాల ముందు ఎవరు ఎందుకు నువ్వు నీకు లస్ట్ఫుల్ ఫీలింగ్స్ అన్ని ఎందుకు అవుట్ పెడతాడు ఎవరైనా సరే.
కావాలని హ్మ్. హ్మ్.
ఆ మాత్రం ఉండదా ఎవరి మనిషి అన్నోళ్ళకి, ఆ మాత్రం ఉండదా?
అవును. హ్మ్.
They genuinely emotional. Then ఎవరైనా సరే, అది అబ్బాయి అమ్మాయి అయినా సరే, అమ్మాయి అమ్మాయి అయినా సరే, they genuinely emotional.
హ్మ్. హ్మ్.
All those are emotional moments.
అవును.
And hug అంటే జస్ట్ లస్ట్తో కూడింది అని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
మీ తెలీదా? జస్ట్ పరిచయం అయ్యి వెంటనే రాగానే కూడా హగ్ చేసుకుంటారు కదా, హాయ్ హలో మామ అని చెప్పేసి కూడా, హలో మచ్చా అని చెప్పేసి కూడా చేస్తారు కదా.
అవును. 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 హ్మ్.
సో why do you అంటే లైక్ దాన్ని ఎందుకు అట్లా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు? అంత సెన్సిటివ్ ఏమున్న దాంట్లో నాకు అర్థమైంది.
అంటే సో, ఇన్ని హగ్గుల్లో అంటే మీరు నిఖిల్‌తో కావచ్చు, పృథ్వీతో కావచ్చు అవన్నీ మాకు తెలుసు బయట. ఎందుకంటే ఇండస్ట్రీలో మనందరం ఉన్నాం. ఎలా ఉంటదో తెలుసిది. బట్ మణికంఠ విషయంలో హ్మ్.
ఇండస్ట్రీలోనే కాదు ఫ్యామిలీలో కూడా ఉంటుంది.
ఫ్యామిలీలో అంటే అది అందరికీ తెలిసిందే. So, right. And Manikanta విషయం చూసుకుంటే ఆహ్, మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి మరి నాకు హగ్ కావాలి అని అడిగారు. అది బాగా బయటికి పోర్ట్రేట్ అయిందనమాట. నెగెటివ్‌గా అయింది చాలా. సో, దాని మీద ఏమంటారు?
సి వాడు అక్క అంటాడు అబ్బా, నేను మణికంఠ కాల్స్ మీ అక్క.
హ్మ్.
నేను ఇక ఇప్పుడు నువ్వు పృథ్వీ నిఖిల్ అక్క అనలేదు కాబట్టి నువ్వు ఇట్లా అని చెప్పేసి కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అక్క కావాలి అన్న వాళ్ళని కూడా మాట్లాడిన వాళ్ళు. నేను ఏం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి నా మీద?
హ్మ్. <chuckles>
నా తమ్ముడు అని తీసుకున్నప్పుడు ఇప్పుడు అక్క నాకు అయితలేదు, నాకు చాలా టెన్షన్ అయిపోతుంది లైక్ you know ఇట్లా అన్నప్పుడు నాకు నాకు ఇట్లా లైక్ రిలాక్స్ ఉండలేదు, లైక్ you know com కావాలి నేను అని అన్నప్పుడు if he thinks that like ఏం తప్పు ఇప్పుడు రాగానే అడగడం ఎందుకు అని అంటే మాకంత స్పేస్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ you know అందరము ఎట్లున్నంటే అంత క్లోజ్ ఉండడు మనకంటే, అంత టైం స్పెండ్ చేయడు, ఉండదు.
హ్మ్. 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 కానీ సీక్రెట్ రూమ్‌కి ఆహ్, తీసుకే సీక్రెట్ రూమ్ ఆహ్, నాగార్జున గారు పిలిచేటప్పుడు దీని గురించే వార్నింగ్ కూడా ఇచ్చారనమాట.
అందుకనే
అంటే మీది చూపించలేదు.
Theirs is different, వాళ్ళ డిఫరెంట్.
హ్మ్. యాహ్!
ఇప్పుడు నన్ను అక్క అక్క అని మాట్లాడినంత ఆ,
అంటే తనది చూపించారు. బట్ ఇలాంటివి చాలా ఉన్నాయి. నువ్వు బిహేవియర్ మార్చుకోవాలి అని అన్నారనమాట.
ఉమ్, ఉమ్,
సో, దాన్ని బయటికి కొంచెం నెగెటివ్‌గా ఎళ్ళింది.
ఉమ్, ఉమ్.
సో, మణికంఠ జెన్యూన్‌గా ఆడుతున్నారంటారా?
<laughs> ఇంకా సి ఫస్ట్ నాకే ఆట తెలియక నేను ఈడు- ఈడున్నాను అనుకోవాలి కదా, అప్పుడు జెన్యున్గా ఆడుతుండా లేదా అనేది నాకు తెలియదు ఇక.
<chuckles> హ్మ్.
But you know I personally believe he's a nice guy. అట్లా అంత you know అంత ఆ, అయితే కాదు, లైక్ you know hug అడిగి ఎవరినో ఇట్లా ఇబ్బంది పెట్టి ఇలా టైప్ అయితే కాదు మణికంఠ.
హ్మ్. హ్మ్.
అది మాత్రం నాకు తెలుసు పర్సనల్గా, నేను మనిషిని దగ్గర నుంచి చూసినా కాబట్టి he's a nice guy.
ఓకే.
And అది గేమ్ ప్లానా మరి ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నన్ను నన్ను నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఎప్పుడు కూడా అక్క అక్క అన్న ఫీలింగ్లే వచ్చిండు.
హ్మ్.
నేను అట్లనే చూసినా వాడిని, తమ్ముళ్ళనే చూసినా అంతే.
హ్మ్. సూపర్. అండ్ ఇంకోటేంటి, మనం 'బిగ్ బాస్'కెళ్ళింది ఆహ్, మనం ఏంటో చూపించుకోవాలి. జనాలకి మనం చూపించాలి. అండ్ మనలో ఉన్న టాలెంట్ కూడా మనం బయటికి చెప్పుకోవాలని.
ఎస్,
సో, ఇద్దరు వ్యక్తుల మధ్యనే ఉండిపోతే నీ టాలెంట్ ఎప్పుడు కనిపిస్తదని మీరు అనుకోలే అనిపించలేదా?
లేదు, నేను అనుకోలేదు. నేను ఎప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఏం లేను నేను.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మీకు అంటే లైక్ మీకు ఎక్కడ కనిపించలేదు నాకు చెప్పండి, నేను చెప్తా.
అంటే మాకెక్కడ మాకెక్కడ ఏ ఫ్రేమింగ్‌లో చూపించినా, ఏ ఫ్రేమింగ్‌లో చూపించినా వాళ్ళిద్దరి మధ్యన ఉంటున్నట్టే మాకు ఎక్కువగా అనిపించిందనమాట.
నేను నామినేషన్స్ మాట్లాడిన ఆ, ఆ, హ్మ్,
సో, అంటే మీరు ఆడుతున్నారా? లేకపోతే మీరు అంటే గ్యామ్ గేమ్ ప్లానింగ్ చెప్తున్నారా తెలియదు అందుకని మాకు ఎక్కువగా మిమ్మల్ని బయటికి చూపించలా.
ఉమ్, ఉమ్.
సో, ఎందుకు అలా ఉండిపోవాల్సొచ్చిందని?
అక్కడ డైలీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లా మనకుండే యాక్టివిటీస్ ఏంటిది?
హ్మ్. హ్మ్.
ఒకటి ఎవ్రీ సండే నామినేషన్స్ చేయాల, టాస్క్ వస్తే టాస్క్ ఆడాల, టాస్క్లో గొడవలు అయితే ఈడ పంచాయతీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాస్క్లో ఏదో ఒక డిఫరెన్స్ వస్తే నా ఫ్రెండ్ నువ్వు అటు పోతే అరే నువ్వు ఇట్లా అంటావు అనుకోలేదురా అని ఇట్లా అంటారు, సంచాలకి ఏదో తప్పు చెప్తుంది, బయాస్డ్ ఒపీనియన్స్ చెప్తుంది.
హ్మ్.
ఈ వీటి గురించి గొడవలు అయితే దానివల్ల ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. ఈడ ఫ్రెండ్స్ అనే రిలేషన్షిప్ కూడా మర్చిపోయి అసలు నువ్వెవర్రా నేను ఎవడరా అనే కాడికి వస్తుంది, ఇంట్లో పంచాయతీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what is happening అంతే.
అవును. అవును.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ లా ఇవే మెయిన్గా ఇక్కడ జరిగేదంటే.
హ్మ్. హ్మ్. మెయిన్ జరిగేవి.
ఈ జరిగేవే నీకు నీ మనసులో కానీ నీ బిహేవియర్లో కానీ చేంజెస్ తెస్తూ ఉంటాయి.
వన్ అవర్. Okay.
That's what I understood as part of the game.
హ్మ్. హ్మ్.
నా నాకు అర్థమైంది. సో నేను ఇద్దరి మధ్యలో ఉన్నా, ఇప్పుడు మొత్తం అంత మధ్యలో ఉన్నానా అనేది మీకు చూపించింది వరకే మీకు తెలుసు.
హ్మ్.
నేను అందరితో ఉన్నా డైలీ.
హ్మ్. హ్మ్.
అండ్ నేను నేను ఉన్నంతసేపు నేను మంచి విషయాలు మాట్లాడుకున్నామా, గ్రూప్గా ఎట్లైనా ఆడుకుందామా, లేకపోతే ఇట్లా ఫన్ టాస్క్లా, లేకపోతే స్కిట్ వేసి యాక్టింగ్ చేసుకున్నామా, ఇట్లా మధ్యలో నేను ఎట్లా ఎంగేజ్ చేసుకున్నా అనేది నాకు తెలుసు. మీకు చూపించరో లేదో నాకు తెలియదు.
హ్మ్. అవును.
నేను ఎంగేజ్ చేసుకునే విధానం ఏంటంటే ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నా లేకపోతే ఏమైనా కొంచెం ప్రెషర్లో ఉన్నా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడతా, కొద్దిసేపు అట్లా కాదు కామ్గా ఉండు ఇట్లా ఉండు అని చెప్పేసి చెప్తా.
హ్మ్.
వాళ్ళు ఏమైనా షేర్ చేసుకుంటే నాతోని, నేను ఏమైనా నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గైడెన్స్, లేకపోతే ఇట్లా మాట్లాడేదన్నా నువ్వు చెప్పు మరి నేను కరెక్టా రాంగా ఇట్లా నేను చేసింది అని అన్నప్పుడు నేను మాట్లాడతా, ఇట్లా కరెక్ట్ ఇట్లా రాంగ్ అని చెప్పేసి చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఫన్గా ఉన్నప్పుడు ఇట్లా ఆడదాం, డంషల్ ఆర్ట్స్ ఆడదాము అంటే డంషల్ ఆర్ట్స్ ఆడినా పాటలు పాడుకున్నాం ఘోరంగా, అంతాక్షరి ఇవన్నీ ఎంగేజింగ్ యాక్టివిటీ అంతా నేను చేసుకునేది.
ఓకే. ఇవన్నీ ఉమ్,
Because I don't like sitting and talking about like other people, ఇట్లా గాసిపింగ్ గీసిపింగ్ నాకు నచ్చదు. బ్యాక్ బిచింగ్, వాడి గురించి వీడి దగ్గర మాట్లాడి, వీడి గురించి వాళ్ళు, అవన్నీ నాకు నచ్చవు.
ఓకే
సో నా ఎంగేజింగ్ యాక్టివిటీ is this. ఆడుకోవడం లేదు అంటే నీకు స్కిట్ ఇస్తారా, నువ్వు యాక్టింగ్ చేయి, అయితే ఇట్లా యాక్టింగ్, ఎందుకంటే మనకు ప్రాక్టీస్ అవుతుంది, చూసేటోళ్ళు కూడా ఏదో యాక్టింగ్ ఇట్లా. So that is my kind of content creating.
Okay.
నేను చేసుకున్నా నేను అట్లా. అండ్ నేను ఎప్పుడు అనుకునేది అసలు నా నుంచి ఏం రాదు కదా వీళ్ళకి ఇట్లానే అనుకున్నా, నా నుంచి ఏం అసలు నేనేం మాట్లాడా నేను అట్లానే అనుకున్నా నేను ఉన్నంతసేపు. అండ్ what ever నేను చేసిన దాంట్లో అన్నిట్లలో నేను చేసిన నామినేషన్స్ గ్రౌండ్లో నేను మాట్లాడింది మాట్లాడినా, నేను మాట్లాడినట్టు మరి ఇంకెవరన్నా మాట్లాడినా అంటే నాకు తెలియదు మరి నామినేషన్స్లో.
and బయటకు వచ్చి చూసుకున్నారా మీరు?
నేను చూడలేదు ఇప్పటివరకు ఏది.
హ్మ్.
జస్ట్ లైక్ కొన్ని వీడియోస్ చూపించారు నాకు, దీని మీద ఇంటర్వ్యూస్ ఉంటాయేమో అనేసి, ఆ, అంతే, అంతవరకు తప్ప ఇంకా నేను వేరే ఏం చూడలే.
హ్మ్. హ్మ్.
కానీ I know what I did and I'm sure అంటే ఆ మాత్రం కూడా రాకుండా గివే వచ్చినాయని మాత్రం నేను నమ్మా.
So okay. హ్మ్.
అవి కూడా వచ్చింది ఉంటాయి, ఇవి ఎక్కువ వచ్చింది ఉంటాయి.
ఆ! ఆ!
ఎందుకంటే అక్కడ నేను మాట్లాడినంత నాకు తెలిసి ఇంకెవరు కూడా మాట్లాడలేదు హౌస్లో ఫోర్ వీక్స్లో కూడా.
అండ్ ఆ! అండ్ నిఖిల్, పృథ్వీ ఇద్దరిని బాగా వాడుకున్నట్టున్నారుగా అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకవేళ నేను నిజంగా వాడుకొని నేను వింటే నేను ఇక్కడ కూర్చునేదాన్ని కాదు, ఇక్కడ కూర్చొని ఈ వీక్లో నేను మీతో ఇంటర్వ్యూ ఇచ్చేదాన్ని కాదని నేనైతే అంటా.
ఆ! ఓకే.
అండ్ గేమ్ ప్లాన్ అంటే నాకు అర్థమైన విధానం వేరు, అక్కడ వెళ్ళిన తర్వాత మీరు చూసే విధానం వేరు అని నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
నేను ఉన్న విధానం వేరు, ఆడియన్స్ చూసే విధానం వేరు అనేది మాత్రం నాకు అబ్సల్యూట్గా అర్థమైంది.
హ్మ్.
సో ఇంకా దాని గురించి <laughs> యా ఇంకా లేదు ఏదైనా ఇన్స్టెన్స్ చెప్పండి ఈ విషయంలో నేను మీరు వాళ్ళని వాడుకున్నారు అని అనిపించింది అని అంటే అక్కడ అసలు కాంటెక్స్ట్ ఏంది, ఏం జరిగిందని నేను చెప్పగలుగుతా.
సో అడల్టరీ క హ్మ్.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆహ్, ఎగ్ టాస్క్ మాట్లాడదాం మరి. Egg task yeah!
Egg task, yes yes
అక్కడేంటంటే అంటే అటు అవతల వైపు ఉన్నోళ్ళు అమ్మాయిలే ఉన్నారు. సో గివ్ అప్ ఇచ్చేసారు కొంతమంది అబ్బాయిలు. అంటే ఒక అబ్బాయిని తీసేశారు. ఆ అబ్బాయి అయితే ఆడనని చెప్పారు. సో అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ లేరు. సో అలాంటప్పుడు ఇటువైపు కూడా అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు కదా! సో వాళ్ళని ప్రొడక్షన్ కింద ఉంచి మీరు వెళ్ళొచ్చు కదా అని నన్ను ఎరబట్టం. అలా కాకుండా పృథ్వీ నువ్వే వెళ్ళు అనే కొన్ని వర్డ్స్ మీరు ఇచ్చారు. సో అది వాళ్ళ ఆ టీం వాళ్ళకి కావచ్చు, కొంచెం బయట వాళ్ళకి కూడా అలా అనిపించింది.
ఓకే యా సో ఇక్కడ గేమ్ ఆడేటప్పుడు ఎప్పుడు కూడా గేమ్లకి దిగేటప్పుడు నీకు క్లాన్ డివిజన్ అయినప్పుడు చీఫ్ అనేటోనికి క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నా దగ్గర ఎంతమంది మెన్ని పెట్టుకోవాలి, ఎంతమంది విమెన్ పెట్టుకోవాలి. సి ఫర్ జనరిక్గా కూడా మీరు ఆలోచించండి, నీ చీఫ్ ఎందుకైతే మనము క్లాన్ ఎందుకు ఫామ్ చేసుకుంటాం, రేపన్నా టాస్క్లు ఆడాల్సి వస్తుంది దానికే కదా, ఇంకా దేనికి చీఫ్ క్లాన్ అనేది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేపన్నా టాస్క్లు ఆడాల్సి వస్తుంది, మనం గెలవాలా, మన ఫుడ్ గెలుచుకోవాలా, రేషన్ గెలుచుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో చీఫ్ నువ్వు వెళ్ళినప్పుడు నీ నీ రెస్పాన్సిబిలిటీ అది. నా దాంట్లో స్ట్రెంత్ ఉన్నోళ్ళు ఉండాలా, ఆడేటోళ్ళు ఉండాలా, నాకు అండ్ you know women ఉండాలా, మెన్ రెండు ఈక్వల్గా ప్రపోర్షన్స్ ఉండాలా నేను అనేది రాజ్యం లైక్ మినిస్టర్స్ అట్లనే కదా నువ్వు చూస్ చేసుకుంటావు.
హ్మ్. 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 హ్మ్.
కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ చూస్ చేసుకున్నప్పుడు అట్లే యూజ్ చేసుకుంటాం.
ఓకే.
చూస్ చేసుకున్నప్పుడు మాత్రము మీరు ఎవరు వచ్చినా నేను ముందుండి డైరెక్ట్ చేస్తా అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు గేమ్లకు దిగినప్పుడు కూడా అదే ఉండాలి కదా.
హ్మ్.
గేమ్లకు దిగినాక అబ్బాయిలు అమ్మాయిలు నేను నుంచి వస్తుంది నీకు?
హ్మ్.
అండ్ దానికంటే ముందు వరకు కూడా గేమ్స్ అన్నిటికీ కూడా పాపం bigg boss పెట్టిన గేమ్ ఆయన ప్రాబ్లం కూడా అదే కావచ్చు పాపం. బిగ్ బాస్కి కూడా కాంటెంటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని గేమ్స్లల్లా ఎప్పుడూ నో ఫిజికల్ నో వైలెన్స్ అనే పాయింట్ మీదనే ఆగిపోతారు ఎక్కడో ఒక చోట అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ you know game టాస్కే అదే ఉన్నప్పుడు సరే నువ్వు ఆగిపోవడంలో నేను ఏం అంటలేను, నీ పర్సనల్ లిమిటేషన్స్ నువ్వు చూసుకొని నువ్వు ఆగిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే నేనున్నా ఇప్పుడు నేను కొన్ని కొన్ని నేను ముందుకు వెళ్ళా, ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు నేను కింద పడిపోతా నేను, లేకపోతే నాకు you know నాకు వీక్నెస్ ఉన్నది, లేకపోతే లైక్ you know ఫిజికల్గా నేను నాకు బోన్స్ కొంచెం వీక్ ఉంటుంది, ఇది ఎవడన్నా ఇట్లా అన్నాడు అంటే ఇరిగితే ఏం లేదు నాకు లైఫ్ ఇక అన్నట్టు నేను అనుకుంటా.
హ్మ్. వీక్‌గున్నావు. హ్మ్.
కాబట్టి నా లిమిటేషన్స్లో నేను ఆడతా. కానీ నేను అవతల వాళ్ళకి చెప్పా, నువ్వు కూడా ఆడకు, నువ్వు కూడా పోకు, నువ్వు కూడా ఇట్లనే చూడు, లేకపోతే మన లైఫ్ ఇంపార్టెంట్ మనకి, ఈ bigg boss టాస్క్ ఇంపార్టెంట్ కాదు, రేపు నా లైఫ్ ఉంటుంది అది చూసుకొని అని నేను చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళు చేసుకుంటారు అది.
ఓకే.
సో నేను అట్లా నేను ఆడుకున్నా నేను ఓకే నా గేమ్స్ నా టాస్క్లన్నీ కూడా నా నా స్ట్రెంగ్త్ మీద, నా బ్యాలెన్స్ ఏంది, నా స్ట్రెంగ్స్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి గమనించుకొని నేను ఆడుకున్నా నేను.
హ్మ్. ఓకే.
సో ఆడినప్పుడు ఎగ్ టాస్క్ వచ్చినప్పుడు అసలు ముందు ఇప్పుడు నేను బెలూన్ గేమ్ ఆడినప్పుడు నేనేం చెప్పిన, రెండు ఆయుధాలు లేనప్పుడు నువ్వు ఫైట్ చేయలేవు అన్న.
హ్మ్. హ్మ్.
ఇద్దరు టీమ్స్ రెండు ఆయుధాలు లేనప్పుడు ఫైట్ చేయలేరు, ఎందుకంటే నీకు అదొకటే ఇన్స్ట్రుమెంట్, ఇక్కడ టీం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈ egg task is entirely different.
హ్మ్.
Egg టాస్క్లో నీకు టూ టీమ్స్ ఆడుతున్నారు, ఇక్కడ నీ ఆయుధాలు ఏం లేవు, నీ టీం స్ట్రెంతే నీకు ఆయుధాలు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు ఇద్దరు ఇద్దరు యుద్ధం చేస్తున్నప్పుడు నువ్వు వచ్చి నా టీంలో తక్కువ సైన్యం ఉన్నారు, నువ్వు కొంచెం చూసి నన్ను కొట్టు, లేకపోతే you know నా సైన్యం నా సైన్యం స్ట్రెంత్ చూసి నువ్వు వార్ చేయని మాట్లాడలేవు కదా.
అవును.
వార్లో దిగినాం ఆడాలి అంతే ఇక అది.
హ్మ్.
So that is what we we did. And సరే నేను ఇప్పుడు నేను గేమ్లో దిగినప్పుడు నేను చెప్తే నా వింటరా నా టీం అందరు, ఇప్పుడు నువ్వు చెప్పినావు నువ్వు నువ్వు ఆడకండి మీరు దెబ్బ తగులుతాయి ఇదే లైఫ్ కదా నువ్వు చెప్తేనే నువ్వు యాంటీ అయినావు నీ టీంకి నీ క్లాన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తే నేను వింటరా? గేమ్లో దిగినాక everybody will have that game spirit, గెలవాలరా ఎట్లయినా చేసి అని చాలామంది కూడా. నా లిమిటేషన్ నాకు ఉన్నది కాబట్టి నేను చూసిన, నేను ఎక్కడ ఆడగలుగుతా, నేను ప్రొక్యూరింగ్కి పోయినా, ప్రొక్యూరింగ్ మీద నాకంటే బెస్ట్ వాళ్ళు చేస్తారు procuring.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I I meant like నేను నేనేమనుకో ప్రొటెక్టింగ్ నేను బాగా చేస్తాను. సో నన్ను ప్రొటెక్టింగ్ దగ్గర పెట్టారు. First Protecting అప్పుడు అసలు నేను ఘోరంగా ప్రొటెక్ట్ చేసిన.
okay. హ్మ్.
సో నన్ను ప్రొటెక్టింగ్ దగ్గరనే ఉంచారు. ఫస్ట్ నేను కూడా పోయినా మీరు గమనిస్తే ప్రొక్యూరింగ్కి, బట్ నాకంటే వాళ్ళే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసి మస్తు క్యాచ్లు పడతారు.
అవునవును. అవును.
ఓకే మనకు క్యాచ్లు పట్టచ్చు లేదు కావచ్చు దీంట్లో, That's fine.
హ్మ్.
Protecting ఉన్నది.
లాస్ట్‌లో ఎందుకు అంత కోపమొచ్చింది? ఒక్కసారి బుట్ట ఎగిరింది?
సంచాలక్ అన్నారు నేను ఇలాగా ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు ఫస్ట్ రౌండ్లో ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు రెండు టీంలు ఆడుతున్నప్పుడు అదే నబిల్ నన్నే ఎత్తి పడేసిండు ప్రొటెక్ట్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా నేను
నబీలా ఫెయిల్ సంచాలకా?
What ever. So Nabeel
అది మీ మీ నోటంట వింటేనే కరెక్ట్ అది. బయటకు వచ్చాక నబిలే అంటారా, ఫైల్ సంచాలక్ అంటారా?
నబీల్ అనే అంట.
ఓకే.
సో నబీల్ ఫస్ట్ రౌండ్లో ఆడినప్పుడు ఆయననే నేను కప్పేసి ఉన్నప్పుడు నన్ను ఎత్తి పడేసింది.
ఓకే.
అప్పుడు కూడా నీ గేమ్ రూల్స్ అర్థమైనప్పుడు సోనియా నువ్వు అట్లా కప్పడానికి వీల్లేదు, చేతులు ఎత్తేసి నువ్వు కప్పకుండా కూర్చొని డిఫెండ్ చేసుకోవాలని అంటే నేను సెకండ్ రౌండ్ కూడా యాక్సెప్ట్ చేసేదాన్ని.
హ్మ్.
సెకండ్ రౌండ్కి సంచాలక్ అవ్వంగానే కప్పడానికి వీల్లేదు అని చెప్పేసి రూల్ పాస్ చేసింది.
ఓకే.
సో that's fine, ఇంకా ఫిజికల్ అవుతుంది ఇంకా మరి అది దానికి రెడీనా మీరు అని చెప్పేసి లేచిన నేను ఇంకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు that's when I went for attacking.
హ్మ్.
So that was our strategy. Like you know like నువ్వు ఫస్ట్ సడన్గా నువ్వు డెసిషన్ చేంజ్ చేసిండు సంచాలక్, ఇంకా మాకు ఆప్షన్ లేదు, ఇట్లా ఇట్లా పెట్టకుండా ప్రొటెక్టింగ్ అనేది లేదు. ప్రొటెక్టింగ్ అనే ఆప్షన్ లేనప్పుడు నేనేం తీసుకోవాలా, నేను ఫైట్ చేయగలుగుతా, నేను అటాక్ చేయగలుగుతా.
హ్మ్.
I went for attacking, that's the game.
Nabeel Nabeel అక్కడ కొంచెం పక్షపాతం చూపించారా?
Yes of course biased, అది ప్రూఫ్ వెంటనే చూపించిన కదా నేను.
హ్మ్. హ్మ్. అవును.
బయాస్డ్ అని వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రెండు నిమిషాలలో ఇదే బయాస్డ్ కదా, ఎందుకంటే కింద ఉన్న ఎగ్స్ అన్ని వాళ్ళు బుట్టలో వేసుకుంటున్నారు.
హ్మ్.
మేము ప్రొక్యూర్ చేసిన ఎగ్స్ని బుట్టలోకి మార్పించుకున్నాం, మార్చుకున్నాం.
హ్మ్.
Yes, అది బ్రేక్ ఇచ్చి బిగ్ బాస్ చెప్పిండు ఈ బుట్టలోకి మార్చుకోవాలి అనేసి.
హ్మ్.
సో బ్రేక్లో మార్చుకున్నాం, కానీ ఆ బ్రేక్లో వాళ్ళందరూ కింద పడ్డ ఎగ్స్ అన్ని వాళ్ళవి కాదు, ప్రొక్యూర్ చేసినవి కాదు, కింద పడే మళ్ళీ మనం తెచ్చుకోవాలి.
హ్మ్.
సో దానికి అలో చేసిండు నబీల్. అలో చేసినప్పుడు అట్లా ఎట్లా అలో చేస్తావు అన్నప్పుడే గొడవ పెద్దగైంది అన్నట్టు. సో బయాస్డ్ అనే దానికి ఇదే ప్రూఫ్ కదా అని చెప్పేసి మాట్లాడినాం.
So
So that is what happen in the egg task. నువ్వు ఎప్పుడు కూడా టాస్క్లో ఇప్పుడు టూ టీమ్ స్ట్రెంత్స్ చూసి ఆడరు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాస్క్లో దిగినాం, సామధాన భేద సంథింగ్ అది చెప్పిండు, ఆయన రూలే ఇచ్చిండు.
అవును. హ్మ్.
అండ్ అప్పటి వరకు కూడా గేమ్స్ అసలు ముందుకు పోతలేవు, అసలు ఏది కూడా కంప్లీట్గా ముందుకు పోతలేవు.
హ్మ్.
ఈ గేమ్ కూడా మధ్యలోనే ఆగిపోయింది only because of this. No, మీరు ఫిజికల్ కావద్దు అని టీమ్ని మొత్తము హోల్డ్ చేసేసి you know వాళ్ళు ఆడేటోళ్ళను ఇప్పుడు ఎవ్వరు కూడా తక్కువ లేరు వాళ్ళ దాంట్లో.
అవును.
యష్మి, ప్రేరణ అండ్ మణికంఠ కూడా మస్తు ఆడిండు.
హ్మ్.
మీరు గమనిస్తే వాడికి చేతనైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఆడిండు.
అవును. అవును.
అండ్ ఇంకెవరు ఆదిత్య గురు ఆదిత్య గారు కూడా ప్రొక్యూర్ చేసిండ్రు.
ఆడారు.
అండ్ ఎక్కడ ట్రిగ్గర్ చేయాలో ఆయన మెంటల్గా ఎట్లా చేయాలో స్ట్రాటజీ ఆయన చేసుకున్నాడు.
హ్మ్.
ఇంకెక్కడ నీకు స్ట్రెంత్ లేదు చెప్పండి. మా దగ్గర కూడా నైన్ ఈక్వల్ స్ట్రెంత్ ఉన్నది. ఎక్కడ జస్ట్ పృథ్వీ నిఖిల్ ఉన్నంత మాత్రాన అది పెద్ద స్ట్రెంత్ కాదు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా నబీల్ ఉన్నాడు. అండ్ అభయ్ కనుక ముందుకు వచ్చి నింటే అభయ్ స్ట్రెంత్ అయ్యేటోడు కదా, వాళ్ళలానే పోటీ పడి కొట్లాడి నింటే నీ అదే స్ట్రెంత్ అయ్యేటోడు కదా.
హ్మ్.
నువ్వు అవతల మీద అనే బదులు నువ్వు ఎందుకు అది తీసుకుని నీకు అట్లా అనిపించినప్పుడు నా టీం స్ట్రెంత్ తక్కువ ఉన్నది, అన్ఫేర్గా ఆడుతున్నారు అని అనిపించినప్పుడు నువ్వు దిగాల్సింది.
హ్మ్.
That's what I did no.
అవును.
నాకు నా నా స్ట్రెంత్ ఎక్కడో నేను గమనించుకున్నాను, నాకున్న స్కోప్లో నాకు ఎక్కడో గమనించుకుని నేను ప్రొటెక్ట్ చేసిన. ప్రొటెక్షన్ ఇట్లా చేయొద్దు అనేసరికి నేను అటాక్ మోడ్లోకి వెళ్ళిపోయినా, which is against my limitation.
హ్మ్.
ఎందుకు నా టీం గెలవాలా, నేను అక్కడ కూడా నా గురించే నేను చూసుకోలే, నాకు దెబ్బలు తగులుతాయేమో ఎందుకులే అని చూసుకోలే, పోయినా అటాక్ చేసిన.
అవును. హ్మ్. టీమ్ గురించి. Yeah!
That is the game. Yeah
And right. And first వీక్‌లో చూసుకుంటే ఆహ్, సోనియా చూసుకుంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. అంటే ఈ సీజన్‌కి విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువున్నాయని ఆడియన్స్‌లో బాగా కనెక్ట్ అయింది. సెకండ్ వీక్ నుండి అది తగ్గుతూ ఫోర్త్ వీకే బయటకు వచ్చేయడం. సో, ఈ డిఫరెంట్ మీకెలా అనిపించింది?
సి రాజేష్ గారు, నేను నేనేమనుకున్నా అదే నేను అంటున్నా కదా, ఆడియన్స్ని మెప్పించే ఆ, ఆడాలి అనేది ఆ, నా మైండ్లో నాకు లేకుండే.
కొంతమంది ఉమ్,
అండ్ ఎందుకంటే that is my personality. నేను ఎవరిని మెప్పించి నేను బతకాలే అనేది నేను ఎప్పుడూ ముందు నుంచి లేను.
ఓకే ఉమ్,
ఫస్ట్ నన్ను నేను మెప్పించుకుంటా. ఫస్ట్ నాకు నేను కాన్ఫిడెన్స్, ఫస్ట్ నన్ను నేను నమ్మాలా, నా కన్విక్షన్, నా ఇంటిగ్రిటీ ఇంపార్టెంట్ నేను చేసే పనులకి. సో అదే నేను నమ్మి వచ్చిన. నే- ఎందుకంటే నేను కదా ఫస్ట్ స్టాండ్ తీసుకోవాలి, నాకు నేనే స్టాండ్ తీసుకోవాలనేదే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నా.
ఉమ్,
ఎవరి కోసమో మనం బతికి ఎవరి కోసమో వాళ్ళని మెప్పించడానికి బతికితే లైఫ్లో ఎప్పుడు ఇక అదే అవుతుంది. నా రోల్ ఏంటిది, నా నా నేను ఎట్లా రిప్రజెంట్ చేసుకోవాలనేది గమనించుకున్నాను నేను ఫస్ట్. నా నా ముప్పై ఏళ్ళ జీవితంలో కూడా నేను నేర్చుకున్నది అదే.
ఉమ్,
ఎవరిని బతిమలాడుకొని లేకపోతే ఇట్లా మెప్పించుకొని ఆ, అట్లా ఫామ్ చేసిన రిలేషన్షిప్స్ కానీ, you know ప్లీజింగ్గా ఉండి చేసిన రిలేషన్షిప్స్ కానీ, ప్లీజింగ్గా ఎవరినో ఇంప్రెస్ చేయాలి అన్న చేసిన పనులు కానీ నాకు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాలే నేను.
ఉమ్, ఓకే
నాకు ఎప్పుడు అది సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వలే. నాకేమనిపించింది, నాకు కరెక్ట్గా నాకు ఏం హ్యాపీగా అనిపించింది, నేను ఎట్లా సాటిస్ఫాక్టరీగా ఉన్నానో అదే నా లైఫ్లో నాకు ఇప్పటివరకు ఇక్కడ వరకు ఉన్నా.
ఫస్ట్
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.